నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు Shabana. Server charitable trust and foundation ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఆదివారం నాడు అంగరంగ వైభవంగా జరుపుకున్న మహిళలు. ములుగు జిల్లా కేంద్రంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు ఘనంగా వేడుకలు నిర్వహించుకుంటూ ప్రస్తుత పోటీ ప్రపంచంలో రాణి రుద్రమ, సమ్మక్క, సారలమ్మల ఆదర్శంగా తీసుకొని మేము ఎవరికీ తీసిపోమంటూ అవకాశాలను చేజిక్కించుకుంటూ నాయకత్వ లక్షణాలను అవలంబించుకోవాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క అన్నారు. ఆదివారం ములుగు జిల్లా కేంద్రంలోని సాధన స్కూల్ గ్రౌండ్ యందు సర్వర్ చారిటబుల్ ట్రస్ట్ & ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో Sarvar charitable trust and foundation chairman Taslima Mohammed అధ్యక్షతన వహిస్తూ ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ మహిళల అభ్యున్నతి, చట్టాలపై అవగాహన, మహిళల సాధికారికత, స్వయం సహాయక రంగాలపై అవగాహన కల్పించడం కోసం అమెరికాలో ఉండే కొంతమంది ఎన్ఆర్ఐల సహకారంతో అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తస్లీమా తెలిపారు. అతిథులచే జ్యోతి ప్రజ్వలన చేసి కేక్ కట్ చేశారు. ముఖ్య అతిథి మంత్రి సీతక్క మాట్లాడుతూ మహిళలు ఇలానే జీవించాలనే ఫార్ములా ఏమీ లేదని, తన కోసం తన కుటుంబం కోసం ఆడవాళ్ళు తీసుకునే నిర్ణయాలను గౌరవించాలని, మహిళకు తన శక్తి సామర్థ్యాలంటూ మహిళలకు తెలుసని, సమభావనతోనే మహిళా సాధికారికత సాధ్యమవుతుందని, ఏ రంగాలలో అయినా మహిళలు మహారాణులుగా ఎదుగుతున్నారని సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో మలావత్ పూర్ణ, తులసి, చంద్, ప్రీతి, దయాల్, నిహారిక రెడ్డి, జ్యోతి, వసుధ మరియు ములుగు జిల్లా మహిళలందరూ భారీ ఎత్తున పాల్గొన్నారు. Reporting S R seven T V news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
డప్పు వైద్య కళాకారులాగా ఉన్నారు. ఇంకోసారి ఖచ్చితంగా డప్పులతో మీరు మధ్యలో వస్తారని చెప్పేసి ఆశిస్తూ, శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునునికి గీతోపదేశం చేస్తూ ఒక మహిళా శక్తికి, ఒక స్త్రీ ముక్తికి ఏడు
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ఇక్కడ వచ్చిన మహిళలందరికీ కూడా. తెలంగాణలో ఇక మీటింగ్ అయిపోతుందేమో వెళ్ళిపోదామని చూస్తున్న అమ్మలక్కలే ఎక్కువ ఉన్నారు. అక్క కార్యక్రమం అంతా మన కోసం ఉన్నది, హడావుడి ఏకురి ఆయనతో నేను కవిత్వం చెప్పేది ఉన్నది, మాట్లాడేది రెండు నిమిషాలు. మహిళా దినోత్సవం రోజున పురుషులకు అవకాశాలే లేవా? ఇక గిట్ల ఎదురు చూడాల్సి వస్తుంది. నేను ఏం చేయాలి? జరంతసేపు నిలబడి నేను కవిత్వం చెప్తా అమ్మ మీద. మామూలు ఉన్నది ఆ ముచ్చట కూడా. నమస్తే.
ఈ ములుగు గడ్డ మీద వనంలా సమ్మక్క సారక్కలున్నారు, గిడ జనంలా సీతక్క మా తస్లీమక్కలున్నారు. వీళ్ళే మరొక సమ్మక్క సారక్కలు. ములుగు గడ్డ మీద కాదు, ఓవరాల్ వరంగల్ గడ్డ మీదనే రాణి రుద్రమ, ఇటు సమ్మక్క సారక్క అక్క చెప్పినట్టు వీళ్ళు. అటువంటి పోరాటం, అటువంటి పారదర్శకత, అటువంటి వారసత్వం ఈ గడ్డ మీద నడుస్తున్నది కాబట్టి రాచకొండ బిడ్డగా నేను ఈడ అడుగు పెట్టిన. అందుకని మళ్ళొకసారి జై హో మహిళ,
మహిళా శక్తి వర్ధిల్లాలి,
మహిళా శక్తి, మహిళా శక్తి.
మహిళ లేనిదే మనుగడ లేదు.
మీరా ఇట్లా మహిళా శక్తి వర్ధిల్లాలని ఇంటికి పోగానే మళ్ళీ అంట్లు ఎదురు చూస్తున్నాయి. డబ్బులు పోయి బోళ్ళు గదులు కడుక్కోవాలనే ఆలోచన మీద ఉండకురి. కడిగేటాయన ఎటు పోయిండు? కట్నం ఇచ్చి తెచ్చుకున్నాం కదా, కట్నం ఇచ్చి తెచ్చుకున్నాం కదా, వాడు కదా కడాలి. మరి మీ ఇంట్లో నువ్వు అడుగుతావా, నువ్వు ఇక్కడ మాట్లాడుతున్నావు అంటారేమో. మా ఇంట్లో నన్ను అడగనియరు, ఎరికేనా? నేను కడుగుతానా కూడా అడగనియరు. మీ ఇళ్ళలో మీరు అడిగించుకోరు, నా ముచ్చట మాత్రం మాట్లాడకూడదు. చెప్తున్నా ముందుగానే. అర్థమైంది అవ్వాలా? ఇక కవిత్వం చెప్తా మీకోసం.
అన్ని మనస వాచ కర్మేణ త్రికరణ శుద్ధిగా ట్రస్ట్ సభ్యులందరి చేతుల మీదుగా సీతక్క గారికి గజమాలతో సన్మానం చేస్తున్నారు చారిటీ ట్రస్ట్ వాళ్ళు. కొంచెం కొంచెం ఇట్లా యూ షేప్ ఉండండి, యూ షేప్ ఉండండి, యూ షేప్ ఉండండి, యూ షేప్ ఉండండి. జై సీతక్క, జై. అంతర్జాతీయ మహిళా దినోత్సవం వర్ధిల్లాలి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మహిళ లేనిదే మనుగడ లేదు.
హలో, జై సీతక్క.
అందరూ కూర్చోవాలి, ఎవరి ప్రాంతానికి వాళ్ళు కూర్చోండి. దయచేసి దయచేసి ఓ అన్న, ఓ సంగీతం అన్న, కొంచెం తక్కువ చేయవే. నా మాట అసలే చిన్నగా ఉంటది, మీరు పెంచితే ఎట్లా? దయచేసి మహిళా సోదరి మండలందరూ కూడా, పైన ఉన్న అతిథి వర్యులందరూ కూడా వారి వారి స్థానాలలో ఆసనులు కావాల్సిందిగా సవినయమైన.